రెడ్ బుక్ రాజ్యాంగంలో రెడ్ బుక్ వేధింపులతో కక్షపూరిత తో నందిగాం మాజీ ఎంపీ, బాపట్ల మాజీ ఎంపీ నందిగాం సురేష్ని అరెస్ట్ చేసిన విషయం చాలా రోజుల నుంచి ఒక కేసు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో కేసు పెట్టి నందిగాం సురేష్ని కూడా జైల్లో పెట్టడం మనం అందరూ చూసి తెలిసిన విషయమే. ఇప్పుడు నిన్న నందిగాం సురేష్కి కూడా బెయిల్ వచ్చింది. అటు వంశీకి ఇటు నందిగాం సురేష్కి కూడా బెయిల్ లభించింది. కానీ నందిగం సురేష్ నిన్న నైట్ విడుదలయ్యారు. వంశీ ఈ రోజు విడుదలవుతారు. విడుదలైన తర్వాత అంబటి రాంబాబుతో కలిసి నందిగం సురేష్ చాలా బాగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏం మాట్లాడారు ఆయన చూద్దాం. గుంటూరు జైలు నుంచి మాజీ ఎంపీ నందిగం సురేష్ విడుదలయ్యారు. టీడీపీ కార్యకర్త రాజుపై దాడి కేసులో సోమవారం రోజు సురేష్కి బెయిల్ మంజూరైంది. బెయిల్ మంజూరైన తర్వాత నిన్న అయితే షూరిటీలు సమర్పించడంలో ఆలస్యం కావడంతో నిన్న జైలు నుంచి విడుదలయ్యారు నందిగం. ఈ సందర్భంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూ, నాకు ఆరోగ్య పరిస్థితి బాగా లేకున్నా జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టారు, పైన ఉన్న దేవుడు అన్నీ చూస్తున్నాడన్న అన్నారు సురేష్. నాకున్న ఏకైక కోరిక మరణం వరకు జగనన్నతోనే ఉంటానని పేర్కొన్నారు. ఆయన వైఎస్ జగన్ మనిషిగా మాత్రమే చనిపోతా, ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా నష్టాలు పెట్టినా అన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొంటా అన్నారు. ఇక కూటమి పాలనలో అరాచకాలు శృతిమించుతున్నాయని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారని, పాలనను పక్కన పెట్టి కక్షలకే పరిమితమయ్యారు. దేవుడి భయం ఉన్నా ఎవరు ఇలాంటి పనులు చేయరు, పైనున్న భగవంతుడు అన్నీ చూస్తుంటాడని కూడా వ్యాఖ్యానించారు మాజీ ఎంపీ నందిగం సురేష్ గారు. మరోవైపు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ, మాజీ ఎంపీ నందిగం సురేష్ని ఇప్పటికీ 2 సార్లు జైలుకి తీసుకొచ్చారు. మొదటిసారి ఇదే గుంటూరు సబ్ జైల్లో 145 రోజులు, గుర్తుపెట్టుకు 145 రోజులతో పాటు నందిగం సురేష్ని ఉంచారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గడిచిన 14 నెలల్లో సగకాలం, అంటే 14 నెలల్లో సగకాలం నందిగం సురేష్ జైల్లోనే గడిపారు. నందిగం సురేష్ ఏ తప్పు చేయకుండానే జైలు జీవితం గడిపారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ కేవలం రాజకీయ కక్షతోనే అక్రమ కేసులతో సురేష్ని జైల్లో పెట్టారు. చంద్రబాబు సుపరిపాలన తొలి అడుగులో నందిగం సురేష్ 2 సార్లు జైలుకి వెళ్లారు అని పేర్కొన్న చంద్రబాబు తొలి అడుగులో 14 సార్లకు పైగా మా పార్టీ నాయకులు కార్యకర్తల్ని రిసీవ్ చేసుకునేందుకు గుంటూరు సబ్ జైలుకి వద్దకు వచ్చానంటూ కూడా అంబటి రాంబాబు గారు చెప్పారు. అక్రమ కేసులతో కారాగారంతో బంధించి భయపెట్టాలని చంద్రబాబు సుపరిపాలనలో చేస్తున్నారు. నా రాజకీయ జీవితంలో ఇంత దారుణంగా ఏ ప్రభుత్వం వ్యవహరించలేదన్నారు. అంటే చంద్రబాబు నాయుడు తొలి అడుగులోనే 14 సార్లు పైగా మా అక్కడికి పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని రిసీవ్ చేసుకునేందుకు గుంటూరు సబ్ జైలుకి అంబటి రాంబాబు గారు వెళ్ళారంట. చూడండి, ఇంక మనం ఎంత అర్థం చేసుకోగలం, ఎంత కక్ష, ఎంత మందిని ఇబ్బంది పెట్టి ఎంత కక్ష సాధిస్తున్నారు. మా పార్టీ నాయకులు అనేక మంది ఇంకా జైల్లో ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మరో కేసు కూడా నమోదు చేసి అక్రమ కేసు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్పారు అంబటి రాంబాబు. నందిగం సురేష్ భార్య మొదట పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే ఆమె కేసు తీసుకోలేదు, ఆమె కేసు తీసుకోలేదు. నందిగం సురేష్ భార్య ఫిర్యాదు చేసిన, అతని భార్య ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోలేదని కూడా చెప్పారు. తర్వాత అక్రమ కేసులకి భయపడే ప్రసక్తి లేదు, అక్రమ కేసులపై గట్టిగా పోరాటం చేస్తాం, పోలీసులతో వైసీపీని అణిచేయాలనే ఆలోచన మార్చుకుంటే మంచిది అంటూ కూడా సూచించారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. లేదంటే అది మీ కర్మ, చంద్రబాబు నాయుడు తొలి అడుగుని మేము తీసి పక్కన పడేస్తాం, మమ్మల్ని తొక్కాలని చూడడం చంద్రబాబు నాయుడు అవివేకం అని కూడా మండిపడ్డారు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు. సో నిన్న అయితే సురేష్ మాజీ ఎంపీ విడుదలయ్యారు. మరి ఈరోజు వల్లభనేని వంశీ గారు విడుదలవుతారు జైలు నుంచి.
అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా వాళ్ళ పగ ముఖ్యం కాబట్టి వాళ్ళ అందులో భాగంగా అదే దినచర్యలా కొనసాగిస్తామన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పైన దేవుడు ఉన్నాడు, అన్నీ ఆయన చూస్తూ ఉన్నాడు. నాకున్న ఏకైక కోరిక మొదట చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను, మరణం వరకు జగనన్నతో ఉండాలనేది నా కాన్సెప్ట్. ఆయన మనిషిగా చనిపోవాలని మాత్రం కోరుకుంటా ఉన్నాను. ఎవరెన్ని కష్టాలు పెట్టినా, ఎవరెన్ని బాధలు పెట్టినా.
మా మాజీ పార్లమెంటు సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినటువంటి నందిగం సురేష్ గారు 42 రోజుల తరువాత గుంటూరు కారాగారం నుంచి బెయిల్ మీద విడుదల కావటం జరిగింది. ఇంతకు ముందు కూడా సుమారుగా 145 రోజుల పాటు ఇంతకు ముందు కూడా ఇదే కారాగారంలో ఉండటం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ పరిపాలన చేసి 12 మాసాలైతే సుమారుగా సగకాలం మా నందిగం సురేష్ గారు జైల్లోనే గడపవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజంగా తప్పు చేసి జైల్లో గడపాల్సిన పరిస్థితి వస్తే పెద్దగా బాధపడవలసిన అవసరం లేదు. కానీ కేవలం రాజకీయ కక్షతో, ఫాల్స్ కేసెస్తో మరి నందిగం సురేష్ గారి మీద కక్ష కట్టి జైల్లో పెట్టేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేస్తున్నారనేది మా అభియోగం. చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనకు తొలి అడుగంట. ఈ తొలి అడుగులో 2 సార్లు జైలుకి వెళ్ళాడు మా సురేష్ గారు. ఈ తొలి అడుగులో ఇక్కడ సుమారుగా 15 సార్లు వచ్చాను నేను ఎవరినైనా రిసీవ్ చేసుకోవడానికి. అందరూ ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు. ఫాల్స్ కేసెస్ పెట్టి కారాగారంలో బంధించి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనలో జరుగుతున్నది. ఎప్పుడు లేదు ఇది. నేను 89లో రాజకీయాల్లోకి వచ్చా. అప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తున్నా ఏ ప్రభుత్వము కూడా ఇంత దారుణంగా వ్యవహరించినటువంటి పరిస్థితులే లేవు. ఇవాళ మా నాయకులు చాలా మంది జైల్లో ఉన్నారు. సురేష్ గారు ఒక్కరే కాదు, చాలా మంది జైల్లో ఉన్నారు. వంశీ జైలు రెడ్డి భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడు. అనేక మంది జైల్లో ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మళ్ళా నందిగం సురేష్ లాగా రెండోసారి లోపల పెట్టాలని చేస్తున్నారు. ఎన్నాళ్ళు ఎటు పెడతారే? 6 నెలలు ఎటు పెట్టారు, బయటకు వచ్చాడుగా. మళ్ళా పెట్టాలని అనుకుంటారు, నాకు తెలుసు వాళ్ళ ఉద్దేశం.
ఎన్నాళ్ళు పెట్టినా ఒకటి మాత్రం గుర్తుంచుకోమని ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా చెప్పదలుచుకున్నా, మీరు జైల్లో పెడితే భయపడి పారిపోయేటటువంటి రాజకీయ పార్టీ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పదలుచుకున్నా. మీరు ఎంతగా జైల్లో పెడితే, ఎంతగా కేసులు పెడితే, ఎంతగా నిర్బంధిస్తే అంతగా గట్టిగా ఫైట్ చేయటానికి మేము ట్రైనింగ్ అవుతున్నాం, సిద్ధపడుతున్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పోలీసుల్ని ప్రయోగించి మమ్మల్ని అణచాలనేటువంటి ప్రయత్నాన్ని విరమించుకుంటే మంచిది. విరమించుకోకపోతే అది మీ కర్మని కూడా మనవి చేస్తున్నా. ఒకటే చెప్పదలుచుకున్నా, చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనకు మొదటి అడుగులో మమ్మల్ని అందరినీ తొక్కేయాలనుకుంటున్నారు. మీ అడుగు మేము తీసాతల పారేస్తాం తప్ప మమ్మల్ని మీరు తొక్కలేరని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.